Breaking news చూస్తున్నాం. విజయవాడ ప్రకాశం బ్యారేజీ గేట్లను పడవలు ఢీకొట్టిన ఘటనపై పోలీసులకు ఇరిగేషన్ అధికారులు ఫిర్యాదు చేశారు. అరవై ఏడవ నెంబర్ గేటును మూడు మరబోట్లు ఢీకొట్టడం వెనుక కుట్రకోణం ఉందేమో సమగ్ర దర్యాప్తు చేయాలని ఇరిగేషన్ శాఖ కోరింది. భారీ వర్షాల కారణంగా ఈ నెల ఒకటిన కృష్ణానదికి భారీగా వరద వచ్చింది. ఈ క్రమంలో మరపడవలు కృష్ణానదిలో ఎగువ నుండి కొట్టుకు వచ్చి prakasam barrage గేట్లను ఢీకొట్టాయి. దీంతో రెండు గేట్లకున్న కౌంటర్ వెయిట్లు ధ్వంసమయ్యాయి. ఒకేసారి నాలుగు పడవలు రావడంపై ఇరిగేషన్ అధికారులకు అనుమానాలు రేకెత్తాయి. నాలుగు మరపడవలు బ్యారేజీ గేటుకు ఢీకొట్టడం వెనుక కుట్రకోణం ఉందేమోనని ఇరిగేషన్ అధికారులు అనుమానిస్తున్నారు. ఈ కారణంగా ఘటనపై సమగ్ర దర్యాప్తు జరపాలని కోరుతూ విజయవాడ వన్ టౌన్ పోలీసులకు ఇరిగేషన్ అధికారులు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు బ్యారేజీని పడవలు ఢీకొట్టిన ఘటనపై దర్యాప్తు జరుపుతున్నారు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్, చెప్పండి, ప్రకాశం బ్యారేజ్కి మూడు మరపడవలు ఢీకొట్టిన ఘటనపై ఇప్పటికే అధికారులు ఫిర్యాదు చేశారు, ఇంకా అనుమానాలని చెప్తున్నారు. దీని మీద అప్డేట్ ఏంటి?
రహీం, గత నాలుగు రోజుల క్రితం ఏదైతే prakasam barrage గేట్లను అరవై ఏడు రెండు అరవై తొమ్మిది గేట్లను అయితే కనుక బోట్లు ఢీకొన్నటువంటి ఘటన చూసుకున్నట్లయితే కనుక తీవ్ర కలకలం సృష్టిస్తున్న పరిస్థితులు కూడా ఏర్పడతా ఉన్నాయి. ఎందుకంటే ఒక పక్క ఎగువ నుంచి శ్రీశైలం, నాగార్జున సాగర్, అదేవిధంగా పులిచింతల నుంచి పెద్ద ఎత్తున క్యూసెక్లు అనేది కూడా ఇటు ప్రకాశం బ్యారేజీ వద్దకి ఫ్లోటింగ్ అనేది కూడా కొనసాగింది. అయితే ఈ నేపథ్యంలోనే బోట్లు కూడా అక్కడ ఏ విధంగా వచ్చాయి అన్న దానిపై అయితే కనుక CM Chandrababu నాయుడు సైతం కూడా దీనిపై అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. అయితే మీడియా ముఖంగానే అక్కడ రెండు బోట్లు అనుమానంగా రావడం జరిగింది. అసలు ఎందుకు ఉన్నాయి అన్న దానిపై అయితే కనుక ఆ మీడియా ముఖంగా తెలియజేశారు. అయితే మరోవైపు దీనికి సంబంధించి ఇప్పుడు ఆ పనులు అనేది కూడా శరవేగంగా జరుగుతా ఉన్నాయి. ఈ గేట్లు ఏదైతే దెబ్బతిన్నటువంటి ఆ పరిస్థితుల్లో వెయిట్ గేట్లన్నింటినీ కూడా ఇటు నిర్మిస్తున్న పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అయితే మరోవైపు చూసుకున్నట్లయితే కనుక ఈ ఘటనపై ఇరిగేషన్ ఈ సైతం వన్ టౌన్ లో ఫిర్యాదు అందించడం జరిగింది. అయితే ఈ బోట్ల ఘటన అనేది కూడా ఆ ఉద్దేశపూర్వకంగా ఎవరో చేసి ఉంటారు అంటూ కూడా అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. దీనిపై సమగ్ర దర్యాప్తు చేయాలంటూ కూడా ఇటు స్టేషన్ అధికారిని కూడా కోరడం జరుగుతా ఉంది. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క బోట్ల ఢీకొన్నటువంటి ఘటనపై ఇప్పటికే కేంద్ర మంత్రి సైతం కూడా ఆరా తీయడం జరిగింది. ఎందుకంటే ఆ యొక్క బోట్లు ఇక్కడ ఏ విధంగా వచ్చాయి, ఎప్పటి నుంచి ఉంటున్నాయి అన్న దానిపై అయితే కనుక ఇటు కేంద్ర మంత్రి అడిగి వివరాలు తెలుసుకున్నారు. దీంతో పాటు మంత్రి నారా లోకేష్ సైతం కూడా ఈ యొక్క వివరాలతో పాటు జలవనరుల శాఖ మంత్రి సైతం కూడా ఇటు నిమ్మల రామానాయుడు తెలియజేశారు. దీంతో పాటు ఇటు ఆ ఏదైతే ఆ కన్నయ్య నాయుడు సైతం కూడా ఇక్కడ ఈ యొక్క గేట్లను పరిశీలించి దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది.
Right
ఎంత మేరకు నష్టం వాటిల్లింది, ఎంత మేరకు ఖర్చు అవుతుంది అన్న దానిపై కనుక అంచనా వేశారు.
right
ఏదేమైనప్పటికీ ఈ యొక్క ఘటన అనేది కూడా ఇటు ప్రభుత్వం సీరియస్ గా తీసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. Rahim.
okay right Santosh, thank you for updates.